తోక తెగిన పిల్లి. ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా చేపలు తిరుగుతా ఉండేవి. అవి చాలా తెలివైనవి. వేటికి అంత సులభంగా దొరికేవి కావు. అన్నీ కలిసిమెలసి గొడవ పడకుండా ఆపదల నుంచి గట్టెక్కేవి. ఆ అడవిలో ఒక పిల్లి ఉండేది. దాని కన్ను ఈ చేపలపైన పడింది. ఒక్కసారైనా కమ్మగా కడుపు నిండా ఆ చేపలు తినాలి అనుకుంది. కానీ వాటిని ఎలా పట్టుకోవాలో తెలియలేదు. చెరువు దగ్గరికి వచ్చి ఎంతసేపు వేటాడినా ఒక్కటీ చిక్కేది కాదు. ఆ పిల్లికి ఒక చెట్టు మీద ఒక కొంగ కనబడింది. దాని దగ్గరికి పోయి, కొంగమామ, ఈ చెరువులో చేపలు బాగా లావుగా నిగనిగలాడతా ఉన్నాయి. కొన్నింటిని పట్టివ్వవా? చాలా రోజుల నుంచి తినాలని ఒకటే కోరికగా ఉంది అని బతిమాలింది. దానికి ఆ కొంగ నవ్వి, అల్లుడు, ఈ చెరువులో చేపలు అన్ని చేపల్లా అంత తెలివి తక్కువవి కావు. గంటలు గంటలు కదలక మెదలక రాయిలా నిలబడ్డ కాళ్ళ నొప్పులు తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా దొరికి సావదు. అందుకే నేను కూడా ఆశ వదులుకొని వేరే చెరువులకు పోయి కడుపు నింపుకుంటా ఉన్నా అని చెప్పింది. దాంతో పిల్లికి ఏం చేయాలో తోచలేదు. కానీ దానికి ఆ చెరువులోని చేపల మీద ఆశ చావలేదు. వాటిని తలుచుకోగానే నోటిలో సర్రున నీళ్లు ఊరతా ఉంటాయి. పిల్లి ఒకరోజు అడవికి దూరంగా ఉన్న ఒక నది దగ్గరికి పోయింది. అక్కడ ఒక జాలరి నదిలో వలవేసి చేపలు పడతా ఉన్నాడు. ఒక్కసారి విసిరితే చాలు, కుప్పలు కుప్పలుగా చేపలు పడతా ఉన్నాయి. ఆహా, భలే మజాగా ఉందే ఇది. దీన్ని తీసుకొని పోయి విసిరితే చెరువులోని ఒక్క చేప కూడా తప్పించుకోలేదు అనుకుంది. దాంతో ఒక పెద్ద రాయి చాటున దాచుకొని చూడసాగింది. ఆ జాలరి వలలో చిక్కిన చేపలన్నీ తీసి బుట్టలోకి వేసుకున్నాడు. వలను పక్కన పెట్టాడు. ఇదే సందనుకొని ఆ పిల్లి వలను ఎత్తుకొని పారిపోదామని వచ్చింది. కానీ చేపల వలంటే మాటలా? కనీసం 5-6 కేజీల పైనే బరువుంటాది. పిల్లి దాన్ని ఎంత గుంజినా అది అంగుళం కూడా కదలలేదు. అబ్బో, ఏమో అనుకుంటుని కానీ దీన్ని కదిలీయడానికే చేత కావడం లేదు. అలాంటిది ఇక ఎత్తి నీళ్ళలోకి విసరడమంటే మాటలా?
మనతో అయ్యే పని కాదులే అనుకుంటా మట్టసంగా అక్కడి నుంచి బయలుదేరింది. అలా పోతా ఉంటే ఒక పొట్టెగాడు నది ఒడ్డున నిలబడి నీళ్ళలోకి గాలమేసి కనబడ్డాడు. అరే, ఇదేదో చాలా సులభంగా ఉందే అనుకుంటా ఆ పొట్టెగాడు చేపలు ఎలా పడతా ఉన్నాడో బాగా గమనించింది. వాడు చేపలు పట్టడం అయిపోగానే గాలం పక్కన పెట్టి హాయిగా ఇంటి నుంచి తెచ్చుకున్న అన్నం మూట విప్పి తినసాగాడు. ఆ పిల్లి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటా వచ్చి ఆ కట్టెను గాలంతో సహా ఎత్తుకొని పోయింది. గోధుమ పిండి తడిపి సన్నని ఉండలు చేసి గాలానికి పెట్టి చెరువులో వేయసాగింది. చెరువులో చేపలకు కనబడకుండా చెట్టు చాటునో పుట్టల మాటునో దాచిపెట్టుకొని చూడసాగింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట గాలం వేసేది. చేపలకు ఇదంతా తెలియదు గదా. దాంతో అవి ఆహారం కోసం వెతుకుతా గాలానికి ఉన్న గోధుమ పిండిని తినడం మొదలుపెట్టేవి. దాంతో నీటిపై తేలుతున్న బెండు మొక్క లటుక్కున మునిగేది. వెంటనే పిల్లి బలమంతా ఉపయోగించి ఒక్కసారి కట్టెను విసురుగా పైకి లాగేది. అంతే, ఆ గాలానికి చిక్కుకున్న చేప ఎగిరి బయటపడేది. అలా ఆ పిల్లి రోజు మూడు పూటల కావలసినన్ని చేపలు పట్టుకొని కమ్మగా తినసాగింది. నెమ్మది నెమ్మదిగా చెరువులో చేపలు బాగా తగ్గిపోసాగాయి. చేపలన్నీ ఏమైపోతా ఉన్నాయో తెలియక చెరువులో మిగిలిన చేపలన్నీ తలా ఒక దిక్కు దాచుకొని చూడసాగాయి. పిల్లి ఎవరికీ కనబడకుండా ఒక బండచాటు నుండి గాలం విసరడం గమనించినాయి. ఓహో, ఇదా సంగతి. మనమిలాగే గమ్మునుంటే చెరువు ఖాళీ అయ్యేటట్టుంది. ఎలాగైనా సరే ఈ దొంగ పిల్లి మరలా ఇటువైపు రాకుండా బుద్ధి చెప్పాలి అనుకున్నాయి. ఆ చెరువులో ఒక మొసలిపిల్ల ఉంది. అది ఒక పెద్ద బండరాయి దగ్గర ఉండేది. చెరువులోని చేపలన్నీ ఆ బండరాయి దగ్గరే ఆడుతూ పాడుతూ ఎగిరి గంతులేయసాగాయి. పిల్లి వాటిని గమనించింది. ఆహా, ఆ బండరాయి దగ్గర గాలం వేసినానంటే చేపలే చేపలు అని లొట్టలేసుకుంటా అలా రాయిపైకి చేరుకుంది.
మొసలి ఆ బండరాయి కింద హాయిగా నిద్రపోతా ఉంది. పిల్లి అక్కడ గాలం వేయగానే ఒక చేపపిల్ల నెమ్మదిగా ఆ గాలాన్ని పట్టుకొని సర్రున తీసుకొని పోయి అక్కడ నిద్రపోతా ఉన్న మొసలి నోటిలో పెట్టింది. ఒక్కసారిగా గాలానికి ఉన్న బెండు మునిగిపోయేసరికి పిల్లి అదిరిపడి కట్టెను విసురుగా పైకి లేపింది. అంతే, గాలం మొసలి నోటిలో ఇరుక్కుపోయింది. నోరు సుర్రుమనేసరికి అది అదిరిపడి నిదురలేచి వెనక్కు లాగింది. అబ్బా, ఏదో పెద్ద చేపనే చిక్కినట్టుంది, దీన్ని వదలకూడదు, ఈరోజు పండగే పండగ అనుకుంటా పిల్లి కట్టెను గట్టిగా పట్టుకుంది. ఇంగా చూడు నా సామి రంగా, పిల్లేమో బయటకి, మొసలేమో లోపలికి లాగసాగాయి. కానీ నీటిలో మొసలికి బలమెక్కువ గదా, అదీగాక నోరు సుర్రుమంటా ఉంది. దాంతో దానికి కోపం నసాలానికి ఎక్కింది. బలమంతా ఉపయోగించి ఒక్క లాగు లాగింది. అంతే, పిల్లి కట్టెతో పాటు ఎగిరి దబీమని చెరువులో పడిపోయింది. మొసలి కోపంతో సరసరసర దానివైపు దూసుకొని రాసాగింది. మొసలిని చూడగానే పిల్లి గుండె గుబేలుమంది. అమ్మో, ఇంతవరకు చేపనుకొని సంబరంగా ఏగుల్లాడితిని గాని మొసలా, దీనికి దొరికినానంటే అంతే, దెబ్బకు దేవుని దగ్గరికి పోవడం ఖాయం అనుకుంటా వేగంగా బయటకు ఉరకసాగింది. మొసలి సర్రున దూసుకునొచ్చి కసుక్కున దాన్ని పట్టుకోబోయింది. సచ్చానురా నాయనోయ్ అనుకుంటా పిల్లి ఎగిరి గట్టు మీదకు దుంకింది. కానీ పాపం దాని తోక మొసలి నోటిలో ఇరుక్కొని పోయింది. తోక కోసం చూసుకుంటే అసలుకే మోసం వచ్చేటట్టు ఉంది. బయటపడితే బఠానీలు అమ్ముకోనైనా బతకొచ్చు అనుకుంటా తోకను పట్టుకొని గట్టిగా ఒకలాగు లాగింది. అంతే, దాని తోక సగానికి సగం ఊడిపోయింది. ఒళ్ళంతా కారం పూసినట్టు, తోకకు నిప్పు పెట్టి అంటించినట్టు ఒళ్ళంతా సుర్రుమంది. అది తగ్గడానికి దానికి సుమారు నెల పట్టింది. ఆ మొసలి భయంతో మరలా ఎప్పుడూ ఆ చెరువు వైపుకు పోలేదు.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం కథా సమయాన్ని సబ్స్క్రైబ్ చేయండి.